మన telangana ముఖ్యమంత్రి revanthreddy సార్కి హృదయపూర్వక వందనాలు. అలాగే ఖానాపూర్ శాసనసభ్యులు ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ గారికి హృదయపూర్వక వందనాలు. పేదలను మా అందరినీ పేదలను గుర్తించి ఈరోజు మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఈ లెటర్ ఇచ్చి మాకు సన్న బియ్యము రేషన్ కార్డు దాదాపు మా పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు పెళ్ళైన వాళ్ళకి ఇప్పుడు మాకు పెళ్ళైన వాళ్ళకి అసలు రానే లేదు. కానీ ఇప్పుడు revanthreddy ప్రభుత్వంలో మాకు రేషన్ కార్డులు, సన్న బియ్యము, ఇందిరమ్మ ఇండ్లు, ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంటు ఇవన్నీ మాకు అందుతున్నాయి. కాబట్టి మేము మేమందరము ఇండ్ల ఇండ్లు అందుకున్న మేమందరము మీ అన్న revanthreddy సారికి బొజ్జు పటేల్ గారికి వందనాలు, కృతజ్ఞతలు.
నాకు ఇల్లు ఇల్లు ఇచ్చినందుకు revanthreddy గారికి, తర్వాత వెడ్మ బొజ్జు గారికి ధన్యవాదాలు.
మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు వెడ్మ బొజ్జు గారికి ధన్యవాదాలు.